ఈ వీడియో మాత్రం ప్లీజ్ బాగా వినండి. నిజంగా కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ నీ తల్లిని నీ తండ్రిని నువ్వు ఎంత ఎదిరించి మాట్లాడతావో, నువ్వు ఎంత ఎదగాలన్నా ఎదగలేవు. నీకు ధనం కానీ ధాన్యం కానీ అసలు ఏది నీ చుట్టూ ఎంత ఉండాల్సింది ఇంతే ఉంటుంది. చిటికెడే, ఇంత కుప్పిట్లో ఒకటి రాలేదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ తల్లిని తండ్రిని కాలుదన్ని మాట్లాడినా అది కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, కానీ మీ రెక్కలు వచ్చే వరకు పెంచింది తల్లే, సాకింది తండ్రే. తల్లిదండ్రులు లేకపోతే మీకు రెక్కలు ఎలా వస్తుంది? రాదు. దయచేసి చెప్తున్నా, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి. చాలా మంది ఎంత బాధపడుతున్నారు తెలుసా? నా కొడుకు ఇలా మాట్లాడుతున్నాడు, నా కూతురు ఇలా మాట్లాడుతుందని బాధపడతా అంటే ఒక తల్లి గోష్ట ఎలా ఉంటుంది తెలుసా? మీరు తల్లి అయింటారు. ఏ తల్లికి ఏ తండ్రికి అవుతే మీరు మాట్లాడే మాటలు అదే రిటర్న్ గిఫ్ట్ మీ బిడ్డలు మీకు చేస్తారు. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ఈరోజు నేను గర్వంగా చెప్పేది ఒక పాయింట్. మా అమ్మ మా నాయన్ని నేను ప్రాణంగా చూసుకున్నా, అది నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. ఎవరు ఎన్నైనా అనుకొని మా అమ్మ మా నాయన్ని ప్రాణంగా చూసుకున్నా కాబట్టే నా బిడ్డలు నన్ను అంతు లేకుండా ప్రేమిస్తున్నారు. ఎప్పుడు కానీ తల్లిదండ్రుల్ని కాలుదన్నే మాటలు మాట్లాడకండి. తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమిస్తావో నువ్వంత కోటీశ్వరురాలుగా బతుకుతావు. మా కొడుకైనా కానీ ధనవంతుడుగా బతుకుతాడు. కానీ తల్లిని ఎదిరించి తండ్రిని ఎదిరించి మాకు మొగుడుండాడు చాలే అని, నా కొడుకైనోడు నాకు నా పెళ్ళాం ఉంది మీతో అవసరం లేదు అని అనుకుంటే ఎదగలేరు. ప్లీజ్, మీ బిడ్డలు ఇదే మీకు రిటర్న్ గిఫ్ట్ చేస్తాడు. గుర్తు చేసుకొని మీ తల్లిని మీ తండ్రిని మీరు ఎలా ప్రేమిస్తారో అంతు లేకుండా ప్రేమించండి. మీ లైఫ్ మీ కెరీర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మం ఇచ్చి మీకు రెక్కలు వచ్చేదాకా మీకు కోరింది ఇచ్చి ప్రేమ అనురాగం అంతు లేకుండా గుండెల్లో పెట్టుకొని అంత ప్రాణంగా పెంచిన తల్లిదండ్రులు మాత్రం మనసు నొప్పించకండి ప్లీజ్. అది ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఈ పొద్దు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నా తల్లిదండ్రులని అంతు లేకుండా ప్రేమించిన కాబట్టి నా బిడ్డలు నన్ను అంతు లేకుండా ప్రేమిస్తున్నారు. ఎన్నైనా ఉన్నాయి, చిన్న మాట్లాడ నా బిడ్డలు నాకు ఎదిరించరు, నా బిడ్డల్ని నేను ఎదిరించను. ఎందుకంటే బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటాం. అలా ఉండాలి ఎవరైనా కానీ, ఫ్యామిలీలో అలా ఉండాలని నేనైనా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరూ ఫార్వర్డ్ చేయండి. నేను చెప్పింది మంచి పాయింట్లే చెప్తాను, మంచి మాటలు చెప్తున్నా, ప్రతి ఒక్కరికి తెలియాలని. ప్లీజ్ అమ్మ నాన్నని ఎవరు ఎదిరించద్దండి, తిరిగి తప్పుగా మాట్లాడొద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్, మీకోసమే.